రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ, శిశు సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి కలెక్టర్ కార్యాలయం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ జిల్లాగా ఏర్పాటైన తర్వాత కనీస సౌకర్యాలు కూడా కార్యాలయాలకు లేని దుస్థితి. గిరిజన జిల్లాలో గత ప్రభుత్వంలో గిరిజన సమస్యలపై దృష్టి సారించే పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వంలో ఐటీడీఏలో సాధారణ సమావేశం నిర్వహించలేదు. త్వరలో ఐటీడీఏ సాధారణ సమావేశం నిర్వహిస్తామని తెలిపారు.
జనరల్ బాడీ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఈ జిల్లా మన్యం జిల్లా. మన్యం జిల్లా అంటే గిరిజనులు. గిరిజనులు ఉన్న జిల్లాలో గిరిజనులు పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఎప్పుడైనా జనరల్ బాడీ మీటింగ్ జరిగిందా? I T D A general body meeting. కాబట్టి మళ్ళీ కలెక్టర్ గారికి అదే నేను చెప్పడం జరిగింది. ఐటీడీఏ పీఓ గారు వచ్చాక జైకా నిధులు వస్తే జైకా నిధులను కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండేది. జైకా నిధులు వస్తే కేవలం ఇరవై శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై శాతం ఖర్చు పెడితే వంద శాతం ఖర్చు పెట్టాలంటే ఎన్ని సంవత్సరాలు కావాలి వాళ్ళకి? అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు త్రాగునీరుకి సాగునీరుకి పెద్దపీట వేసి ఎక్కడెక్కడైతే ఈరోజు రేపు తోటపల్లి నీళ్లు వదులుతున్నాం, ఆ నీళ్లు వదలడమే కాదు, ఆ తర్వాత పెద్దగడ్డ కానీ అండి. ఎందుకంటే మీకు ముందే చెప్తున్నాను, నివాస యోగ్యం కాని వాటి దగ్గర కట్టడం ఉండదు. నివాస యోగ్యం కానివి ఎందుకు కొన్నారు ఏంటి అనేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో, మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాని మీద ఒక కలెక్టర్ గారు మేమంతా కూర్చొని ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవడం అవుతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడ అవినీతి జరిగిందో వదిలే ప్రసక్తి అయితే లేదు. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ తప్పు జరిగినా ఉపేక్షించే పరిస్థితే లేదు, ఊరుకునే పరిస్థితే లేదు, క్షమించే పరిస్థితి అస్సలు లేదు.